తెలంగాణ సాంఘిక శాస్త్ర ఫోరం ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు శనివారం జిల్లా కేంద్రంలోని ప్ర బాలభవన్లో ప్రతిభా పాటవ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా సెక్టోరియల్ ఆఫీసర్ జనార్దన్ మాట్లాడుతూ, సైన్స్, ఇంగ్లీష్, మ్యాథ్స్ మాదిరిగానే సోషల్ సోషల్ సబ్జెక్టుకు కూడా ప్రాధాన్యతనివ్వాలని సూచించారు. ఐఏఎస్, ఐపీఎస్లు కావాలంటే సోషలే ప్రాధాన్యం అన్నారు. అన్ని సబ్జెక్టులను ప్రాధాన్యతనివ్వాలన్నారు. ఏ ఒక్క సబ్జెక్టును కూడా అశ్రద్ధతో చూడొద్దన్నారు. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు సాంఘిక శాస్త్రంలో విద్యార్థుల యొక్క తెలివితేటలను వెలికితీసేందుకు ఇటువంటి పరీక్షలు నిర్వహించడం అభినందనీయం అన్నారు. జనరల్ నాలెడ్జితో పాటు దేశ చరిత్రను తెలుసుకోవాలంటే సాంఘిక శాస్త్రంలోనే లభిస్తుందన్నారు. విద్యార్థులకు జనరల్ నాలెడ్జిలో అవగాహన కల్పించేందుకు త్వరలోనే క్విజ్ పోటీలు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. సాంఘిక శాస్త్రంలో విద్యార్థులకు మక్కువ పెంచేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నామని సోషల్ ఉపాధ్యాయులు తెలిపారు. ఈ పోటీ పరీక్షలతో విద్యార్థులకు పరీక్షలంటే భయం పోతుందని, ఎంతో నాలెడ్జి వస్తుందని తెలిపారు. పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు సందర్భంగా వారు అభినందనలు తెలిపారు.
సూర్యాపేట జిల్లా ఆధ్వర్యంలో పదో తరగతి విద్యార్థుల సాంఘిక శాస్త్ర ప్రతిభా పాఠ పరీక్షకు ఇచ్చే స్వాగతం పలుకుతూ, అట్లాగే జిల్లాల నుంచి వచ్చిన, వివిధ మండలాల నుంచి వచ్చిన మా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులందరూ కూడా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు.
రాష్ట్ర ఉపాధ్యాయులు శ్రీ వెంకటేశ్వర గారికి, మన సోషల్ ఫోరం సూర్యాపేట డైరెక్టర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వివిధ మండలాల నుంచి వచ్చేసినటువంటి మన తోటి ఉపాధ్యాయులందరికీ ఒక నమస్కారాలు చెప్పుకుంటున్నాను. విద్యార్థులకు ఆశీస్సులు. చాలామంది హాజరయ్యారు, ఆనందంగా ఉంది. మన సోషల్ టాలెంట్ టెస్ట్ అంచెలంచెలుగా జిల్లా స్థాయి నుంచి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి పాఠశాల స్థాయికి తీసుకెళ్ళాము. ప్రతి విద్యార్థిలో, మారుమూల గ్రామంలో ఉన్న విద్యార్థుల్లో నైపుణ్యాన్ని వెలికితీసేందుకు గాను ఏర్పాటు చేసిన రాష్ట్ర సాంఘిక ఉపాధ్యాయుల వేదిక వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, దీనికి హాజరైనందరికీ కూడా మరి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో మన ఫోరం యొక్క వినూత్నమైన అంటే ఒక కోరిక ఉండే అది నెక్స్ట్ అన్న తీరితే ఒకటి ఉంది. రాజ్యాంగ దినోత్సవం నాడు క్విజు జిల్లా స్థాయిలో క్విజు ఏర్పాటు చేసి భారీ స్థాయిలో చేద్దామన్న ఆలోచన ఒకటి ఉండే, దానికి అంతా మన తోటి ఉపాధ్యాయులు సహకరిస్తే నెక్స్ట్ ఇయర్ చేద్దాము అని కోరుకుంటూ.
ఈ ఆఫీసర్ గారు డి జనార్దన్ సార్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
Morning all of you. Telangana Social Teachers Forum ఈ చాలా క్రియాశీలకంగా ఉంది. మన జిల్లాలో ఫోరమ్స్ పోటాపోటీగా పనిచేస్తూ గుణాత్మక విద్యను వెలికి తీయడంలో కావచ్చు, ప్రతిభను బయటికి తీయడంలో కావచ్చు చాలా ముందు వరుసలో ఉంటున్నందుకు ఒక జిల్లా విద్యా సమన్వయకర్తగా చాలా సంతోషపడుతూ, ముఖ్యంగా సోషల్ టీచర్స్ చేస్తున్న సేవలను, కృషిని అభినందిస్తూ ఒక్కసారి కరతాళ ధ్వనులు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. విద్యా సంవత్సరం కనుక చూసినట్లయితే గౌరవ జిల్లా కలెక్టర్ గారు మొదటి ఐదు స్థానాల్లో సూర్యాపేట జిల్లా ఫలితాలు, ఎస్ఎస్సి ఫలితాలు ఉండాలని చెప్పేసి ఒక విజన్ అనేటువంటిది పెట్టుకున్నాడు. ఆ విజన్ సాకారం అవ్వాలంటే అందరూ సబ్జెక్ట్ టీచర్సు, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు, ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి కృషి చేస్తేనే అది సాధ్యమవుతుంది. మార్చి ఇరవై ఒకటి నుంచి ప్రారంభమయ్యే ఎస్ఎస్సి పరీక్షల్లో ఎక్కువ శాతం ప్రతి స్కూల్ నుంచి టెన్ జీపీఏ రావాలి, ప్రతి ఒక్క విద్యార్థి డెబ్బై శాతం మార్కుల పైన సాధించాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో మనం ముందుకు పోతున్నాము. ఆ లక్ష్య సాధనలో మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఒక నమ్మకం, ఒక భరోసా కలిగింది. నిజంగా సోషల్ సబ్జెక్ట్ నుంచి అత్యధిక సంఖ్యలో టెన్ జీపీఏతో పాటు ఎక్కువ మంది విద్యార్థులు డెబ్బై శాతం పైగా మార్కులు సాధిస్తారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా. ఏదైనా ఒక స్కూల్కు పోయినట్లయితే అక్కడ బెస్ట్ ప్రాక్టీసెస్ పాటించే టీచర్లు ఎవరంటే నా దృష్టికైతే ఈ మధ్య కాలంలో సోషల్ టీచర్సే వచ్చిరని చెప్పి నేను సగర్వంగా చెప్తున్నా. నేను ఒక మోడల్ స్కూల్లో వాళ్ళు ఒక మ్యాగజైన్ కరెంట్ అఫైర్స్, జనరల్ నాలెడ్జ్తో సంబంధించినటువంటి విజన్ అనేటువంటిది ఒకటి, స్పార్క్ అనేటువంటి ఒక మంత్లీ మ్యాగజైన్ తీస్తున్నారు. తీయడమే కాకుండా అవి విద్యార్థులు నేర్చుకునేలాగా, నేర్చుకున్న వాటికి మళ్ళీ పోటీలు పెట్టి వాళ్లకు చిన్న చిన్న పారితోషికాలు ఇస్తూ వాళ్ళను కలెక్టర్ అనే ఆ మంత్ అంతా కూడా బోధించడం అనేటువంటి చూస్తుంటే వాళ్ళకి ఎంత ప్రేరణ, ఎంత మోటివ్ చేస్తున్నారు సోషల్ టీచర్స్ అర్థమవుతుంది. ఆ ఇద్దరే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఇంకా కొందరు ఉన్నారు, వారు మా దృష్టికి రావడం లేదు. ఎవరైతే బెస్ట్ ప్రాక్టీసెస్, మంచి మంచి కార్యక్రమాలు పాఠశాలలో క్వాలిటీ కోసం కృషి చేస్తున్నారో అవన్నీ మా దృష్టికి తీసుకురావాలి. తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి సరియైన గుర్తింపు, ప్రోత్సాహము మేము తప్పకుండా జిల్లా విద్యాశాఖ పక్షాన అందిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. దీన్ని మీరు బాగా ఈ చిన్న వయసులోనే మీరు పోటీ పరీక్ష రాస్తున్నారు కాబట్టి మీకు దీంట్లో మెలకువలు తెలుస్తాయి. భవిష్యత్తులో మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా ఈ పోటీ పరీక్షకు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, ఎన్ని మార్కులు సాధించారు అనేటువంటి స్ట్రెంగ్త్స్ అండ్ గ్యాప్స్, వీక్నెసెస్ తెలుస్తాయి. కాబట్టి ఈ వీక్నెసెస్ని అధిగమించి బలాన్ని పెంచుకొని భవిష్యత్తులో మీరు రాసే పోటీ పరీక్షల్లో విజయదుందుభి మోగించి మంచి జీవితంలో అత్యున్నతమైన ఉద్యోగాలతో స్థిరపడాలి. భావి కలెక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కావాలంటే ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ ఒక్కటే సరిపోదు, సోషల్ స్టడీస్ యొక్క ఆవశ్యకత చాలా ఉందనేటువంటి విషయాన్ని మీరు గుర్తించి ఏ సబ్జెక్ట్ను కూడా నిర్లక్ష్యం చేయొద్దని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
ఆ వ్యక్తుల పేరు కూడా మీ నోటి మీద చెప్తే బాగుండేది. ఎందుకంటే ఆదర్శం.
ఎక్సలెంట్. అలాగే ఇప్పుడు సరే.